శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఆ మంత్రం ఏమిటి అనేది, ఎప్పుడు జపించాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. అలాగే ఎందుకు జపించాలి అనేది మీకు ఈ పాటికే టైటిల్లో చూసినట్లయితే థంబ్నైల్లో అర్థమైపోతుందండి. అర్జెంటుగా డబ్బు అవసరం పడింది, ఇబ్బందుల్లో ఉన్నారు, డబ్బు ఎలా వస్తుంది అంటే మీరు చేసే పనిలో కూడా ఆటంకం ఎదురయ్యి మీకు రావాల్సిన డబ్బులు ఆగిపోయాయి. ఆ డబ్బులు ఎలా రావాలి అనే దానికోసమైతే ఈ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో డబ్బు అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది మీ కష్టార్జితం, మీ సంపాదన అయితే ఇంకా ఎవరిని ఆశించే పని కూడా లేదండి. అమ్మవారికి మీ యొక్క సమస్యని చెప్పుకొని మీ యొక్క డబ్బులు డబ్బుల కోసం పడే ఇబ్బందిని అమ్మని ఇలా తలుచుకొని మంత్రాన్ని జపించండి. మీ కష్టాన్ని తీర్చమని, మీ కష్టానికి తగిన ఫలితాన్ని ఇవ్వమని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఖచ్చితంగా మీ యొక్క డబ్బు అనేది వెంటనే మీకు వస్తుందండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఇరవై నా యాభై నాలుగు సార్లు అయితే జపించండి. అలాగే ఏ సమయంలో అయినా జపించుకోవచ్చండి, ఎవరైనా జపించవచ్చు. దీనికి స్త్రీలు పురుషులు అనేటువంటి విభేదాలు లేవు, నియమాలు అనేవి కూడా ఏమీ చెప్పలేదండి ఈ మంత్రానికి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా మంత్రాన్ని అయితే జపించవచ్చు. ఇప్పుడైతే మంత్రాన్ని మీకు నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అత్యవసరంగా డబ్బులు అవసరమైనప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, మీరు చేసిన పనికి మీ కష్టార్జితం రాకపోయినప్పుడు కూడా మీ వారాహి అమ్మకి ఈ కష్టాన్ని చెప్పుకొని మంత్రాన్ని జపించినట్లయితే ఖచ్చితంగా ఫలితం అనేది ఇరవై నాలుగు గంటల్లోనే మీరు చూస్తారు. మీరు చేయవలసిందల్లా కూడా అమ్మని మనస్ఫూర్తిగా నమ్మటం, అమ్మని మనస్ఫూర్తిగా వేడుకొని మంత్రాన్ని జపించి మీ సమస్యను తీర్చమని అమ్మకి చెప్పుకోవటం. అలాగే ఎప్పుడు ఏం చేయాలి అంటే కనుక మంత్రాన్ని ఇస్తున్నానండి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియై నమః. చాలా సింపుల్గా ఉండేటువంటి డబ్బులకి నిలమై నిలయం అయినటువంటి శ్రీ మహాలక్ష్మి యొక్క అమ్మవారి విశేషవంతమైన మంత్రం అండి. ఖచ్చితంగా మీ డబ్బు మీ దరికి డబ్బులు అనేవి వెతుక్కుంటూ రావటానికి కలిగించేటువంటి శక్తివంతమైన మంత్రం అన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.